హలో హాయ్ అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు రజా ప్రాపర్టీస్ సో ఎవరైతే విజయవాడ సిటీలో మెయిన్ బస్ స్టాండ్కి దగ్గరగా ఉండే కృష్ణలంక ఏరియాలో ఒక ఇండివిజువల్ హౌస్ కావాలి తక్కువ బడ్జెట్లో అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి ఉంటూ రెంట్కి ఇవ్వడానికి కూడా బాగుంటుంది లేదా మొత్తం రెంట్కి ఇచ్చుకున్నా కూడా మీకు రెంట్ పరంగా కూడా బాగానే ఉంటుందండి సో చాలా తక్కువ బడ్జెట్ అనమాట ప్లానపూర్లో ఉందండి అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు ఖచ్చితంగా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ కంటే కూడా ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లు తక్కువ రేటుకైతే సేల్కి వచ్చిందండి సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అండి గ్రౌండ్ ఫస్ట్ ఉంటుంది డెబ్బై రెండు గజాల బిల్డింగ్ అనమాట రోడ్డు ఫేసింగ్ వెడల్పు పద్దెనిమిది వెడల్పు ముప్పై ఆరు లోతైతే వస్తుందండి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది సో ఇంటి ముందు అయితే రోడ్డైతే ఇది మీకు ఎయిట్ ఫీట్ అండర్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది బైక్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది ఆటోలంటే కొంచెం కష్టమేనండి కింద ఫ్లోర్లో మీకు ఒక పోషను పై ఫ్లోర్లో ఒక పోషన్ అయితే వస్తుందండి సో బిల్డింగ్ అంతా కూడా స్ట్రక్చర్ కూడా బాగానే ఉంది జీ ప్లస్ టూ బిల్డింగ్ అయితే వస్తుందండి ఇక్కడ మనకి మెట్ల కింద స్టోర్ రూమ్ లాగా అదేవిధంగా లాగా యూజ్ చేసుకోవడానికి చిన్న రూమ్ అయితే ఇచ్చారు పైకి మనకి వెళ్ళడానికి స్టెప్స్ అనేది వాయువ్యం అయితే వచ్చాయండి ఇదంతా కూడా హాల్ స్పేసు హాల్కమ్ డైనింగ్ లాగా యూజ్ చేసుకోవడం కోసం అనమాట సో ఇక్కడ మనకి రూమ్స్ అయితే ఉన్నాయండి డబల్ బెడ్రూమ్ లాగే కన్స్ట్రక్షన్ చేశారు ఒక హాలు ఒక కిచెను రెండు బెడ్రూమ్స్ ఈ విధంగా అయితే వస్తుందన్నమాట బిట్ అనేది ఇది లోత్ అనేది ముప్పై ఆరు లోతుంది కాబట్టి మనకి మూడు రూమ్స్ లాగా డివైడ్ చేశారు ఇక్కడ మీరు చూసుకోవచ్చండి రూమ్స్ అన్ని కూడా అంటే మూడు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా డివైడ్ చేసినట్టుగా ఉంటుంది ఇది సో ఏదైనా కానీ ఉంటే కింద ఒక డబల్ బెడ్రూమ్ పైన ఒక డబల్ బెడ్రూమ్ లాగా అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగ్ అంటే అప్రాక్సి మనకు అయితే కనుక ఖచ్చితంగా ఫిఫ్టీన్ ఇయర్స్ పైనే అవుతుంది కాబట్టి కానీ స్ట్రక్చర్ మాత్రం చాలా బాగుంది ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండడానికి అవకాశం ఉంటుంది అది కూడా మనం మెయింటెనెన్స్ వర్క్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది అంటే రిపేర్ వర్క్ అయితే చేయించాలి అది చేయించుకుంటే కనుక బాగానే ఉంటుందండి సో ఈ బిల్డింగ్ అనేది మన విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో కృష్ణలంక దగ్గర రాణిగారి తోట ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి రెసిడెన్షియల్ జోన్ చాలా బాగుంది ఏదైతే మన మెయిన్ రోడ్ వారది అంటే మనం బస్ స్టాండ్ నుంచి బెన్ సర్కిల్కి వెళ్ళే వారది రోడ్డు ఉందో ఈ రోడ్ నుంచి జస్ట్ వన్ ఫిఫ్టీ మీటర్ క్రిస్టియన్స్లో అయితే ఈ ప్రాపర్టీ వస్తుందన్నమాట నచ్చితే కనుక తప్పకుండా చూస్ తీసుకోండి మీరు ఉండడానికి కూడా చాలా చాలా బాగుంటుంది ఇదే విధంగా పై ఫ్లోర్స్ కూడా కన్స్ట్రక్షన్ చేశారు లేదా మొత్తం రెంట్కి వేయడానికి కూడా చాలా చాలా బాగుంటుంది మీరు ఉంటూ రెంట్ ఇచ్చుకోవడానికి కూడా బాగుంటుంది రెంట్కి ఇస్తే కనుక సుమారుగా ఒక పద్దెనిమిది వేల రూపాయలు రెంట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది ఇప్పుడు ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆప్షన్లో యాభై మూడు లక్షల రూపాయల బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ తోటి సేల్కి వచ్చిందండి సో ఇక్కడ నుంచి వేలం పాట స్టార్ట్ అవుతుంది కాంపిటేటర్స్ ఎవరు లేకపోతే కనుక యాభై మూడున్నర లక్షకే రావడానికి అవకాశం ఉంటుంది ఒకవేళ కాంపిటేటర్స్ ఉంటే అది యాభై కావచ్చు యాభై కావచ్చు అరవై కావచ్చిండి యాక్షన్ లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ ప్రైస్ ఇంక్రీజ్